అందరికీ నమస్కారం. ఆ, ఈ నెల ఎనిమిదో తారీఖున నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వుడ్ హౌస్ సంఘం అనే ఏరియాలో నైట్ నైన్ థర్టీకి కోడూరు కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక ఐదుగురు వచ్చి హతమార్చినట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ, కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో భాగంగా మా ఆ, nellore జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు ఆ, అన్వర్ బాషా గారు ఇన్స్పెక్టర్, నవాబ్పేట ఇన్స్పెక్టర్ గారి ఆ- ఆ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ హత్యకు గల మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, సంక్రాంతి టైంలో మన పెన్నా రివర్ దగ్గర ఏటి పండుగ జరుగుతుంది. ఆ ఏటి పండుగలో ఈ చనిపోయిన డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతనికి మరియు ఏ వన్ అజయ్ కుమార్ అనే అతనికి ఇద్దరి మధ్యలో కైట్స్ ఎగిరేసే ఎగిరేసే విషయంలో గొడవ జరుగుతుంది. ఆ గొడవ జర- జరిగిన తర్వాత ఆ ఇతను ఇద్దరు పరస్పరం ఒకరినొకరు చంపుకుంటాము అని చెప్పి బెదిరించుకుంటారు. అప్పుడు దాని తర్వాత ఈ చనిపోయిన డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతను రెగ్యులర్ గా నే- చంపేస్తాను, నేను చంపేస్తాను అని చెప్పి ఏ వన్ ని బెదిరించడం వల్ల అతను ఎక్కడ చంపేస్తాడు అన్న భయంతో ఈ ఏ వన్ అజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి ఒక ముగ్గురిని రెక్కి పంపించి, ఆ, ఈ- ఈ కోడూరు కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడైతే ఉంటున్నాడో రెక్కికి పంపించి, ఆ, వీళ్ళందరూ ప్లాన్ చేసుకొని ఇంకో ఫైవ్ మెంబర్స్ టూ బైక్స్ పైన ఏ వన్ నుంచి ఏ ఫైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు బైక్స్ పైన ఒక బండి మీద ముగ్గురు, ఇంకో బండి మీద ఇద్దరు వచ్చి ఆ, ఇతన్ని అక్కడ నరికి చంపడం జరిగింది. ఆ, సో ఈ ఈ ఎనిమిది మంది కోసం మేము హత్య జరిగినప్పటి నుంచి గాలిస్తున్నాము. స్పెషల్ టీమ్స్ అనేది ఫామ్ చేసి అట్లానే ఆ, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ అండ్ మాకున్న ఇన్ఫర్మేషన్ అన్ని గ్యాదర్ చేసుకొని ఈరోజు మార్నింగ్ వాళ్ళని ఆ, జగనన్న కాలనీ దగ్గర ఐడెంటిఫై చేసి వెళ్ళి అందరినీ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. సో ఇది మెయిన్గా ఇలాంటి యాక్షన్స్ ఏవైతే ఉంటాయో, ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, లేక్ ఇలా ఒకరినొకరు ఆ, హత్య చేసుకోవడము, ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. లా ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఇట్లాంటి వాటికి పాల్పడొద్దు. ఆ, ఇవన్నీ ఆ, సినిమాలు, మూవీస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము, ఇలా కత్తులు వాటితో చంపడము, నరకడం అనేది అనవసరంగా భవిష్యత్ నాశనం చేసుకుంటున్నారు. తర్వాత మీకు లైఫ్ ఉండదు కన్విక్షన్ పడితే. సో ఇట్లాంటి వా ఇట్లాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే మానుకోండి. కంప్లీట్ గా nellore టౌన్ అనేది పీస్ఫుల్ గా ఉండాలి. ఫైనల్ గా కావాల్సింది అది. అలా కాకుండా ఆ ఎ- ఎలా పడితే అలా ప్రవర్తిస్తాము, రోడ్ల పైన తాగడం కానీ, లేదంటే అమ్మాయిల్ని ఏడిపించడము, ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు చేయడము, ఇలాంటివి చేస్తే ఊరుకునేది లేదు. కంపల్సరీ యాక్షన్ తీసుకొని రౌడీ షీట్స్ ఓపెన్ చేయడము, పీడీ యాక్ట్ పెట్టడము, ఆ, ఇ- ఇలాంటి చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఆ, సో ఈ- ఈ రోజు ఈ ఏ వన్ నుంచి ఏ ఎయిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ మెయిన్ వీళ్ళందరినీ పట్టుకోవడంలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన మన సిఐ గారు అన్వర్ బాషా గారు అండ్ అలానే ఎస్ఐస్ మన షేక్ రెహమాన్ గారు అండ్ శివయ్య గారు, వీళ్ళందరూ హత్య జరిగినప్పటి నుంచి చాలా ప్రొయాక్టివ్గా ఉండి వీళ్ళని ఛేదించి పట్టుకున్నారు ఈ రోజు మార్నింగ్. సో వీరందరికీ ఆ, అభి- అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. Sheets ఏం లేవండి, షీట్స్ ఎవరిపైన ఏం లేవు. ఒక అతని మీద ఒక కేసు ఉంది. ఆ, ఓ- ఆ, హత్య చేయడం మొదటిసారి.
షీట్స్ స్వాధీనం చేశారు వీళ్ళ మీద?
ఆ, చేస్తామండి ఇప్పుడు. ఉమ్, చేస్తాం ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం.
ఇప్పుడు వరకు అయితే ఎవరి మీద షీట్స్ లేవు.
షీట్స్ లేవు, షీట్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇందులో. అందరి ఏజ్ యావరేజ్గా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు ఉన్నారు. Twenty three to twenty four మధ్యలో ఉంటారు. రెగ్యులర్ వర్క్స్ అట్లా చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఉమ్. అదే అండి, ఒక కేసు ఉంది అని చెప్పాను కదా, అ- అతను.
మిగతా వాళ్ళకి.
ఆ, లేదు, ఇస్తున్నాం. కౌన్సిలింగ్ అది గట్టిగానే ఇస్తున్నాము వాళ్ళకి. రౌడీ షీటర్స్ వరకు వాళ్ళ మీద కంప్లీట్ సర్వేలెన్స్. ఇప్పుడు మా పోలీస్ వాళ్ళ దాంట్లో కూడా ఆ, అందరి స్టాఫ్ అందరికీ డిప్లాయ్ చేయడం జరిగింది అనమాట. ఫలానా రౌడీ షీటర్ సర్వేలెన్స్ వీళ్ళు చేయాలి అని చెప్పి అట్లా స్టాఫ్ కి కూడా డ్యూటీస్ ఇచ్చాము. రౌడీ షీటర్స్ అందరూ సర్వేలెన్స్ లో ఉన్నారు. సో ఇంకా
అంటే ఈచ్ వన్
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai Medical College, vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.